రేయ్ రేయ్, ఇదొకటి. రేయ్, తను చూస్తుంది నిన్నా లేక నన్నారా?
ఏంట్రా? ఎవర్రా?
అదే తనేరా.
నువ్వు ఊరికే టెన్షన్ అవ్వకు, నన్నేలే.
Squad follow in threes. Squad Southern. 21 Kerala battalion 2 రోజుల క్యాంప్ మనం ఇక్కడ స్టార్ట్ చేయబోతున్నాం. ఆప్ లోగ్ తయారీ కరో.
అదే అదిగో తీరా రే, తీరా, అదిగోటి పట్టుకో. వెనకెళ్ళు వెనకెళ్ళు, తీసుకో తీసుకో. రే సరిగ్గా కొట్టురా, అదే చూసుకోండి.
వాడేంట్రా అలా ఉన్నాడు?
ఎవరు?
నీ ఫ్రెండు.
ఎందుకు అలా అంటున్నావు?
ఆ, ఏం లేదులే. ఏంట్రా?
సార్.
ఎవరు ముందుగా చూసింది?
వీళ్ళే sir.
Media?
No sir.
Forensic team దానికి హెడ్ ఎవరు?
వచ్చారు సార్. Rahman sir.
Body identify చేశారా?
నో సార్, బాడీ సగానికి పైగా డీకంపోజ్ అయింది.
ఎవరు కనిపెట్టావా?
ఊరుకోరా, పోలీసులు వింటారు.
ఒక మనిషి చనిపోయి ప్రకృతిలో కలిసిపోయే సమయంలోనే బాడీ డీకంపోజ్ అవడం మొదలవుతుంది. ఆ సమయంలో పురుగులందులో గుడ్లు పెడతాయి. ఆ తర్వాత 24 గంటల్లోగా ఆ గుడ్లు పగిలి పురుగులుగా మారతాయి. ఈ బాడీలో దొరికింది 3 రోజులు వయసున్న పురుగులే సార్. సో ఈ బాడీ 4 రోజులకి ముందుది సార్.
అంటే మీరు చెప్పేది 28th November ఈ మరణం సంభవించిందని.
ఎస్ బిజోయ్.
ఏదేమైనా సరే తన ఫైండింగ్స్ కరెక్ట్గానే ఉంటాయి. ఇది 4 రోజులు ముందుదే. <laughs> ఏమైనా సరే పనిలో బాగా ఎక్స్పర్ట్ అయిన వాడే చేశాడయ్యా.
జుగులార్ వెయిన్లో ఓ నీడిల్ మార్క్ ఉంది. నీకు ఆ సిరింజ్ ల్యాబ్ రిపోర్ట్ అందిందా?
అందింది. అందులోనూ సైన్ డిటెక్ట్ చేశారు.
ఆబ్వియస్లీ అది పాయిజనే. ఆల్రెడీ నేను ఆర్గన్ సెల్స్ శాంపిల్స్ తీసించాను, ల్యాబ్కి పంపుదాం.
దాని రిజల్ట్ రావడం లేట్ అవుతుందా సార్?
Let us see, wait చేద్దాం.
అయితే నన్ను ప్రొసీడ్ అవ్వమంటారా?
మరి నువ్వు ధైర్యంగా ప్రొసీడ్ అయిపో.
సార్, కిల్లర్ దగ్గరికి లీడ్ చేస్తున్నట్టుగా బయలాజికల్ ఎవిడెన్స్ ఏది సీన్లో దొరకలేదు sir. But I think you will find this interesting. Victim గోళ మధ్య ఉన్న మట్టి రేణువుల్ని మేము క్షుణ్ణంగా పరిశీలించాం. స్పాట్లో దొరికిన మట్టి రేణువులతో అవి మ్యాచ్ అయ్యాయి. So I strongly affirm that the victim was murdered in that place itself. And we have one more trace of evidence. 9 అంగుళాల పొడవున్న ఒక షూ ప్రింట్.
ఈ సోల్ మార్క్ ఏ కంపెనీ ప్రోడక్టో మీరు ఇమీడియట్గా ఫైండ్ అవుట్ చేయండి.
Sir.
Morning sir.
Sir.
Sit.
Madam, ఈ చనిపోయిన ఫాబియన్ జాన్ ఒక బిజినెస్ మ్యాన్గా ఉన్నాడు. అతని ఫోన్ని పరిశోధించి చూసినప్పుడు నవంబర్ 20th వరకు ఇడిక్కీలో ఉన్నట్టు తేలింది. And as per experts opinion, హత్య జరిగింది కూడా అదే రోజున.
So what next?
Yes ma'am, ఇది మా కంపెనీ లేటెస్ట్ మోడల్ ప్రింట్. మీరు చెప్తున్న 20వ తేదీకి ముందు కేరళలో కొన్ని పేర్స్ మాత్రమే సేల్ అయ్యాయి, అవునా?
అవును మేడం. యాక్చువల్లీ ఈ మోడల్ మార్కెట్లోకి వచ్చి 10 రోజులే అవుతోంది.
What about the online sale?
ఇంతవరకు లాంచ్ అవ్వలేదు మేడం.
ఓకే, నాకు ఈ సేల్స్ డీటెయిల్స్ కొంచెం కావాలి.
ఇచ్చేయి.
సార్.
సార్, ఫ్యాబియన్ గురించి ఇక్కడ ఎవరికి పెద్దగా తెలీదు. ఆయన ఇక్కడికి రెగ్యులర్గా రావట్లేదనుకుంటా.
ఆ షూ సోల్ ఫాలోఅప్ ఏమైంది?
ఆ లిస్ట్లో అనుమానించే విధంగా ఎవరూ లేరు.
సార్.
ఎస్.
పులియంబరం చెక్ పోస్ట్ నుంచి వార్డెన్ వచ్చాడు.
ఓ, వస్తున్నా.
సార్.
సార్.
ఆ.